ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. మీరు ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక వెయ్యి రూపాయలు లేకపోతే ఒక ఐదు వేలు అన్నదానానికి కానివ్వండి, లేకపోతే స్పెషల్ దర్శనానికి సంబంధించి కానీ కొనుక్కుంటాం కదా. నార్మల్గా నల్గొండలోని చెరువుగట్టు దగ్గర ఉన్న రామలింగేశ్వర స్వామి టెంపుల్లో కూడా అందరూ కూడా స్పెషల్ దర్శనం టికెట్లు తీసుకుంటారు. ఆ స్పెషల్ దర్శనం టికెట్లు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులు తీసుకుంటూ ఉంటారు. ఆ టికెట్లని మళ్ళీ బయటకు తీసుకొచ్చి అదే టికెట్లని మళ్ళీ బయట అమ్ముతున్నారట. అంటే ఒక్క దెబ్బకి రెండు పెట్టారు. ఇప్పుడు ఆ పేపర్ ఖర్చు మిగిలిపోతుంది అన్నమాట మహానుభావులకు. మరీ ఇంత దారుణమా అంటే కావాలని ఎందుకు అట్లా? అంటే ఆల్రెడీ ఇచ్చేసిన టికెట్లని మళ్ళీ బయటకు తీసుకొచ్చి అవే టికెట్లను అమ్మడం ఎందుకు? ఇంకోటి, అదే ప్లేస్లో ఇప్పుడు ఒక ఐదు వేల రూపాయలు మీరు హుండీకో లేకపోతే ఏదైనా రసీదు ఉంటుంది, రసీదులో మీ ఐదు వేలు ఇచ్చిరని రాసి ఉంటుంది. కానీ గుడి పుస్తకాలు ఉంటాయి కదా, చూపించే పుస్తకాలు, అందులో పదిహేను వందలనే ఉంటుంది. మీరు సపోజ్ అన్నదాన సత్రం పెట్టారు, పదివేలు ఇచ్చారు లేకపోతే యాభై వేలు ఇచ్చారు, అక్కడ పదివేలు అనే రాస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ జేబులు నింపుకోనికే తయారున్నారు కానీ దేవునికి ఏమన్నా మంచి చేద్దాము, దేవునికి సంబంధించి ఆ ఏరియాని ఏమన్నా డెవలప్ చేద్దామని సిగ్గు శరంగా ఉంటే ఏం లేకపోయి ఆడ మొత్తం దరఖాస్తు చేసేటప్పుడు ఒక నంబర్ ఉంటుంది, గుడికి సంబంధించిన ఆ పుస్తకంలో ఒక నంబర్ ఉంటుంది, ఆ టికెట్ల విషయంలోనేమో ఇదేమంటారు, ఇచ్చిన టికెట్లే మళ్ళీ మళ్ళీ ఇస్తున్నారు. ఏంది ఎప్పటికీ బయటపడరు అనుకుంటున్నారు. చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి ఇదే కొనసాగిస్తున్నారట. ఇక ఎట్టకేలకు ఒక మనిషికి ధైర్యం చేసుకొని ఇదేదో తేడాగా ఉన్నది అని చెప్పి పోలీసులకు చెప్తే ఇప్పుడైతే ప్రజెంట్ ఆ గుడికి సంబంధించి ఇలాంటి మళ్ళీ మళ్ళీ చేస్తే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. ఇట్లా ఇదే గుడి కాదు, చాలా గుళ్ళల్లో కూడా ఆ కొబ్బరికాయలు మనం ఎప్పుడైతే నదిలో నది ప్రవాహాలు ఉన్న దగ్గరలల్లా కొబ్బరికాయ ఆడ పెడతాం కదా, అక్కడక్కడ ఇంకో ఇద్దరు ముగ్గురు జనాలు ఉండి ఆ కొబ్బరికాయలను గుంజుకొని పోతూ ఉంటారు, మళ్ళీ బయటకు అదే కొబ్బరికాయను నమ్ముతూ ఉంటారు. అంతెందుకు మనం ఎప్పుడైనా చీరలు పెడతాం కదా దేవుళ్ళకు, దేవుళ్ళకు చీరలు పెట్టిన చీరల్ని అక్కడే పెట్టి కొద్దిసేపు అయినాక మనం వెళ్ళిపోతాం కదా సాయంత్రం పూట, సాయంత్రం పూట మళ్ళీ తీసుకుపోయి అదే షాప్ వాళ్ళకి ఇచ్చుడు. అక్కడే కొన్ని కొన్ని దగ్గర ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏంటంటే ఈ వ్యక్తులకు సంబంధించి మనం చూసి చూడనట్టు వదిలేస్తున్నాం కాబట్టి రోజు రోజుకి ఇలాంటివి చేసేటోళ్ళు కూడా ఎక్కువవుతున్నారు. మరి ఇలాంటివి చేయడం ఆపాలనంటే మనం ఎక్కడైనా టెంపుల్కి పోయినప్పుడు ఏదైనా మీకు తప్పు అనిపించిందా బరాబర్ అన్ని నిలదీయుర్రి, ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏంటి అని. ఇంకోటి, ఈ విఐపి దర్శనం ఏదైతే ఉంటుందో పెద్ద గుళ్ళల్లో అంటే సరే పెద్ద పెద్ద వ్యక్తులు వస్తారు, అలా టైమింగ్లు ఉండవు అది ఇది అని చెప్పేసి అనొచ్చు. చిన్న చిన్న గుళ్ళల్లో కూడా ఎవరైనా నార్మల్ వ్యక్తి ఒక పది రూపాయలు ఎక్కిస్తున్నాడంటే వేరే రూట్లో ఓన్రి. ఇంకోటి, కొన్ని కొన్ని గుళ్ళల్లో మన తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని కొన్ని గుళ్ళల్లో ఎంత దారుణం అంటే ఆ గుడి లోపలికి వెళ్ళాలంటే ఒక టికెట్, చెప్పులు పెట్టాలంటే ఒక టికెట్, కారు పెట్టాలంటే ఒక టికెట్, అర్చనకు ఒకటి, ఆ హారతికి ఒకటి, అట్లా చెప్పుకుంటూ పోతే నువ్వు ఏదన్నా చెప్పి ప్రతి దానికి టికెట్ పెడతారు. ఎందుకు దర్శనానికి కూడా ఒక టికెట్ పెడతారు, అయిపోతుంది. దేవుని దర్శనం చేసుకోవాలంటే ఇంకో టికెట్ ఓపెన్ చేస్తే మీరు దర్శనం చేసుకొని బయటకు రావాలి, ఇట్లా ఒక టికెట్ పెట్టారు. ఇంకెందుకు మరి ఆ ఫ్రీ దర్శనం అని చెప్పి ఆ ఒకటి కూడా ఎందుకు పెట్ట, దానికి కూడా పైసలు తీసుకున్నాం మరి ఇప్పటి నుంచి. ఇక కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదా? దేవుడి ప్లేస్లల్లో దేవాలయాల్లో తప్పు చేస్తే మన కర్మ మనకే కొడుతుంది ఉల్టా. మరి ఎట్టకేలకు ఈ ప్రాంతమే కాకుండా ఇంకా చాలా ప్లేసెస్ జరుగుతున్నాయి కాబట్టి వాటన్ని మీద ఖచ్చితంగా మేము నిఘా పెడతామని పోలీసులు చెప్తున్నారు. మరి మీకు తెలిసిన గుళ్ళల్లో ఎక్కడైనా ఇలాంటివి ఏమైనా చేస్తే, లేదా పూజారులకు సంబంధించి పైసలు ఎక్కించిన వాళ్ళకు ఒక రకంగా పూజ చేసి పైసలు తక్కించిన వాళ్ళకు ఒక రకంగా పూజలు చేస్తూ ఉంటారు, ఈ కేటగిరీ కూడా ఉంటుంది. నేను నిజంగా నా కళ్ళతో నేనే చూసిన, నేను హుండీలో పైసలు వేసిన ఆయనకి వేయకుండా, వేయనందుకు నాకు హారతిలా ఇట్లా చదువుతున్నాడు. అదే ఇంకొక ఆయనకు ఆ శ్రీ డొంగడల్ల గోత్రోద్భవస్య అనుకుంటా అట్లా చదువుతున్నాడు. అంటే మనకి సంబంధించి వాళ్ళకి పైసలు ఇచ్చిన వాళ్ళకి ఒక తరీకా, పైసలు ఇయ్యని వాళ్ళకి ఒక తరీకా అనేది మెన్షన్ మెయింటైన్ చేస్తున్నారు. మరి వీళ్ళని ఎట్లా ఏం చేస్తే బాగుపడతారు అంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకేమైనా తెలిసి ఉంటే ఇలాంటి వాటికి సంబంధించి ఖచ్చితంగా కంప్లైంట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది వాటి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.